వినుకొండ పట్టణ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అనంతరం యువజన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభం చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. వారు మాట్లాడుతూ ప్రజల మానసపుత్రుడు, పాదయాత్రలో ప్రజల గుండెల్లో నిలిచిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని, ఆరోగ్యశ్రీ నుండి ఇంటి పథకం వరకు ప్రజల గుండెల్లో వెలుగులు నింపిన సంక్షేమ యోధుడు వైఎస్ఆర్ అని వారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ సేవ మార్గాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రక్తదాన శిబిరం ద్వారా పలు ప్రాణాలకు పునర్జన్మ లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి నాయకత్వం. జై బొల్లా, జై బొల్లా, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూసుకుంటూ ఆంధ్ర రాష్ట్ర స్వర్ణ యుగాన్ని సాధించిన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా గౌరవ పిఎస్సి మెంబర్ గారు అందరికీ డాక్టర్ వైఎస్ మహిళలు కొన్ని అందరి కేక్ కట్ చేసి పెట్టండి. దయచేసి కింద ఇక్కడ మాట్లాడతారు. ప్రియతమ మాజీ శాసనసభ్యులు, పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్ గౌరవ బొల్లా బ్రహ్మనాయుడు గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా వారి యొక్క అమృత హస్తాలతో గౌరవ పిఎస్సి మెంబర్ గారు, శాసనసభ్యులు, మా మహిళలందరూ దయచేసి మహిళా కన్వీనర్లందరూ, మండల కన్వీనర్లు, నియోజకవర్గ, అదేవిధంగా మహిళా మండల కన్వీనర్లు దయచేసి గౌరవ శాసనసభ్యుల వారి యొక్క నియోజకవర్గ మండల మహిళా కన్వీనర్లు, నియోజకవర్గ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన శుభ సందర్భంగా గౌరవ పిఎస్సి మెంబర్ గారు, పొలిటికల్ ఏజెన్సీ కమిటీ మెంబర్ మరియు గౌరవ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.